శతాబ్దంలో చూడవలసిన అవసరం లేదు మేము నిన్నే అధికారంలో లేము వచ్చి ఎనిమిది మాసాలు కంప్లీట్ అయింది మా కోపము కక్ష వెంటనే మేము దాడికి ప్రతి దాడి చెయ్యాలంటే ఎనిమిది మాసాల సమయం మాకు అవసరం లేదు మేము ఒక డిసిషన్ తీసుకున్నాం చంద్రబాబు నాయుడు గారి ద్రవ్యంలో ఎన్డీఏ ప్రభుత్వం దాడికి ప్రతి దాడి అనేది రాజకీయాల్లో మంచిది కాదు లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఇలాగే చేసి రాష్ట్రం తీవ్రమైనటువంటి నష్టాల్లోకి వెళ్ళిపోయింది ఈ ఎనిమిది మాసాల్లో మేము ఈ చెవులు ఆ చెవుల్లో దూది పెట్టుకున్నాం మా కార్యకర్తలు తిట్టినటువంటి తిట్లుకి మనం అధికారంలోకి వచ్చాం ఐదు సంవత్సరాలు నరకం పడ్డాం ఊచ కోత కోసారు మీరు అధికారంలోకి వచ్చి ఏం చేస్తున్నారని మమ్మల్ని కార్యకర్తలు బూతులు తిట్టినా సోషల్ మీడియాలో తిట్టినా సరే దాడికి ప్రతి దాడి అనేది మంచి విధానం కాదు అలాగని చెప్పి చేతకాని ప్రభుత్వం కూడా కాదు చేతులు ఉండం గత ఐదు సంవత్సరాల్లో జరిగిన ప్రతి సంఘటన మీద స్పష్టంగా ఎంక్వైరీ చేసి వాస్తవాలన్నీ కూడా తెలుసుకొని ఎవడు తప్పు చేసినా సరే విడిచిపెట్టే ప్రశ్న ఉండదని ముఖ్యమంత్రి గారు స్పష్టంగా చెప్పారు అదే జరుగుతుంది కానీ కక్ష సాధింపు చర్యగా మేమేది చేయడానికి ఇష్టపడం భవిష్యత్తులో కూడా ఉండదు కానీ తప్పు చేసిన వాడు తాత్కాలికంగా తప్పించుకుని తిరగచ్చు తప్ప ఏదైనా ఒక రోజు చట్టానికి లోబడి శిక్ష అర్హుడవుతాడు ఈ రోజు కూడా అదే జరిగింది రాజారెడ్డి రాజ్యాంగంలో రెడ్డి నాయకత్వంలో ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రంలో అరాచకాలు సృష్టించి అనేక మంది మీద తప్పుడు కేసులు పెట్టి అక్రమంగా దోపిడీలు చేసి అదే కార్యక్రమాన్ని తప్పించుకోవడానికి ఈ రోజు ఒక దళిత సోదరుడిని గన్నవరం పార్టీ కార్యాలయం తగలబెట్టినటువంటి కేసులో ఎవరైతే ఫిర్యాదుదారుడుగా ఉన్నటువంటి సత్యవర్ధన్ కిడ్నాప్ చేసి భయపెట్టి అతనితో తప్పుడు స్టేట్మెంట్ ఇవ్వడానికి ప్రయత్నం చేసినటువంటి సందర్భంలో కుటుంబ సభ్యులు ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు ఇవాళ ఉదయం గన్నవరం మాజీ శాసనసభ్యుడు వల్లభనేని వంశీ మోహన్ గారిని అరెస్ట్ చేయడం జరిగింది మేము మొట్టమొదటి నుంచి కూడా చెప్తా ఉన్నాం ఎప్పటికైనా ప్రజాస్వామ్యమే గెలుస్తుంది జగన్మోహన్ రెడ్డి నమ్ముకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక రోజు అరెస్ట్ కాక తప్పదు అధికారం ఉంది కదా అని చెప్పి విర్రవీగితే రేపు ఏమవుతునే దానికి ఇవాళ వల్ల వంశీ అరెస్టే ఒక నిదర్శనం ఇవాళ అతనికి రాజకీయ భిక్ష పెట్టినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ అతనికి శాసన సభ్యుడిగా గెలవగలగడానికి కారణం తెలుగుదేశం పార్టీ అటువంటి కన్న తల్లి లాంటి తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని తగలబెడితే ఇవాళ ఏం జరిగిందో చూసాం వాళ్ళ అక్రమతో ఎంక్వైరీలు జరుగుతున్నాయి అందరూ రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీలు ఎవరైతే తప్పులు చేశారో వాళ్ళందరూ కూడా ఎవరు కూడా తప్పించుకోలేరు ఇవాళ రాజకీయంగా చాలా ప్రాధాన్యత కృష్ణా జిల్లాలో భ్రష్ పట్టిచ్చారు ప్రతి ఒక్కరు కూడా ఒక నాయకుడు క్యాస్ పెట్టిస్తాడు నోరు ఉంది కదా అని బండబూతులు తిడతాడు అధికారం ఉంది కదా అని చెప్పి అధికారులని కాళ్ళ కింద వేసుకుని తొక్కే పరిస్థితి చేశారు ఆ రోజున వాళ్ళు చేసినటువంటి దుర్మార్గాలు ఇవాళ బందర్ లో ఒక మాజీ మంత్రి బియ్యం స్కామ్ లో సొంత భార్యనే కేసులో ఇరికిచ్చినటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు వైఎస్ఆర్ పార్టీ ఇవాళ ఆ నాయకులు తీర ప్రాంతంలో భూములు కొట్టేసిన ఒక మంత్రి మాజీ మంత్రి తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయంలో ఆ కుటుంబానికి రాజకీయ భిక్ష పెట్టినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ ఇవాళ దాడులు చేసి జగన్ దగ్గర మెప్పులు పొంది పదవులు పొందాలని చూస్తే ఏమైంది మీరు చూశారు ఇవాళ ఎవరు కూడా తప్పించుకోలేరు ఇవాళ ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో అతని మీదే ఒక దళితుడి మీదే ఇవాళ ఇలాంటి దుర్మార్గాలు చేస్తా ఉన్నారంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రభుత్వం చూస్తూ ఊరుకోదు ఖచ్చితంగా ఎవరు కూడా తప్పించుకోలేరు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ రాష్ట్రాన్ని ఏ రకంగా దోచుకున్నారో ఇవాళ సొంత బాబాయ్ ఏ రకంగా హత్య చేశారో మొత్తం కూడా ఇవాళ బయటకు వస్తున్నాయి విచారణ కూడా వేగవంతంగా పూర్తి కావాల్సినటువంటి అవసరం ఉంది దానికి కావాల్సినటువంటి చర్యలన్నీ కూడా తీసుకునే పరిస్థితి ఉంది కాబట్టి ఎవరు కూడా తప్పించుకోలేరు ఇవాళ వచ్చి మాట్లాడుతూ ఉన్నారు ఒక్కొక్కరు మీరు మాట్లాడే అర్హత మీకుందా మీరు చేసిన తప్పిదాలే మిమ్మల్ని వెనక గుర్తు పెట్టుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ చాలా పారదర్శకంగా మేము కక్ష పూర్తిగా చేయాలంటే ప్రభుత్వం వచ్చిన నెల రోజుల్లోనే మొత్తం అందరినీ జైల్లో పెట్టవచ్చు కానీ మేము ఎక్కడా ఎవరి మీద కూడా కక్ష సాధింపు చర్యలు తెలుగుదేశం పార్టీ చేయదు ప్రజాస్వామ్య బద్దంగానే ముందుకెళ్తాం ఎవరైతే దీంట్లో అవినీతి ని అరాచకాలు కానీ భాగస్వాములారో వాళ్ళు ఎట్టి పరిస్థితి కూడా తప్పించుకోలేరు కూడా తెలియజేస్తారు